السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الأمين، أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. عن عبد الله بن عمر رضي الله عنهما عن النبي صلى الله عليه وسلم قال: ألا كلكم راع وكلكم مسؤول عن رعيته، فالأمير الذي على الناس راع وهو مسؤول عن رعيته، والرجل راع على أهل بيته وهو مسؤول عنهم، والمرأة راعية على بيت بعلها وولده وهي مسؤولة عنهم، والعبد راع على مال سيده وهو مسؤول عنه، ألا فكلكم راع وكلكم مسؤول عن رعيته. متفق عليه. అల్లాహ్ శరణు వేడుకుంటూ ఉన్నాను. తొలగింపబడ్డ షైతాన్ కీడు నుండి రక్షణ పొందుటకు అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేను మీ ముందు సహీ అల్ బుఖారీ మరియు సహీ ముస్లింకి చెందిన హదీసుని చదవడం జరిగింది. అబ్దుల్లాహ్ ఇబ్న్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు దీనిని ఉల్లేఖించారు. ఆయన అంటూ ఉన్నారు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీలో ప్రతి ఒక్కరూ కాపలాదారులు, మీలో ప్రతి ఒక్కరూ బాధ్యత గలవారు మరియు మీ బాధ్యతను గురించి ప్రశ్నింపబడతారు. ఒక లీడర్, ఒక నాయకుడు కాపలాదారుడు, అతడు తన ప్రజలను గురించి ప్రశ్నింపబడతాడు. ఒక సాధారణ వ్యక్తి తన ఇంటికి కాపలాదారుడు, తన ఇంటి వారిని గురించి అతడు ప్రశ్నింపబడతాడు. ఒక స్త్రీ తన ఇంటికి కాపలాదారు, ఆమె బాధ్యతను గురించి ప్రశ్నింపబడుతుంది.
ఒక బానిస పనిచేసేవాడు తన యజమాని సంపదకు కాపలాదారుడు. అతన్ని ప్రశ్నించడం జరుగుతుంది. మీలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా కాపలాదారులు, బాధ్యత గలవారు మరియు ప్రతి బాధ్యతను గురించి ప్రశ్నించడం జరుగుతుంది. అల్లాహు అక్బర్. ప్రియులారా, ఈరోజు మనం ఈ హదీసుపై ఆచరణ చేస్తే సమాజంలోని 99% సమస్యలు పరిష్కరింపబడతాయి. నేటి పెద్ద సమస్య ఇదే. ఎవరి బాధ్యత ఏదో అది వారు నిర్వర్తించటం లేదు, పూర్తి చేయటము లేదు, గుర్తు చేయాల్సి వస్తుంది. ఒక నాయకుడు బాధ్యతను, అతనిపై ఉన్న బాధ్యత ఏమిటి అన్నది జనం గుర్తు చేస్తారు, ప్రజానికం గుర్తు చేస్తుంది. స్వయంగా బాధ్యతను అర్థము చేసుకుని, సమస్యలు తెలుసుకుని దానిని పూర్తి చేస్తే చనిపోయే వరకు అతడే నాయకుడిగా కొనసాగుతాడు. కానీ చాలా కొంతమంది నాయకులే ఇలా మనకు కనబడుతూ ఉన్నారు. నన్ను ఎవరు ప్రశ్నిస్తారు అని నాయకులు అనుకోకూడదు. ప్రజలు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. బాధ్యత పట్ల నిర్లక్ష్యం వహిస్తే ప్రజలు చెవి పట్టుకొని దించే శక్తిని కూడా కలిగి ఉన్నారు. దీనిని మనం మరువకూడదు. ఇది కేవలం నాయకులకు సంబంధించింది కాదు, ప్రతి ఫీల్డ్కి చెందిన వారు ఇందులో ఉన్నారు. వారు తమ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. మీలో ఎవరైనా ఒక వ్యవస్థకు సంరక్షకునిగా లేదా ఏదైనా వ్యవస్థకు బాధ్యత వహిస్తూ ఉంటే, లేదా మస్జిద్ ప్రెసిడెంట్ లేదా కమిటీ మెంబర్ లేదా కమిటీ బాధ్యత మీపై ఉంటే, లేదా స్కూల్ కాలేజ్ ప్రిన్సిపల్ అయితే వారు బాధ్యతను అర్థము చేసుకుని వారి బాధ్యతను నిర్వర్తిస్తే సఫలుడవుతాడు, లేదా అతని బాధ్యతను గురించి తప్పక అతడు ప్రశ్నింపబడతాడు.
మనము చదివినటువంటి ఈ హదీసులో తెలుపబడ్డ రెండవ విషయం, మనిషి తన ఇంటికి కాపలాదారుడు, తన ఇంటికి సంరక్షకుడు, తన ఇంటికి బాధ్యుడు. అతని బాధ్యతను గురించి ప్రశ్నింపబడతాడు. ఒక మనిషి ఇంటి బాధ్యత తండ్రి రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు, కొడుకు రూపంలో కావచ్చు, లేదా సోదరుని రూపంలో కావచ్చు. ఏ రూపంలోనైనా బాధ్యతను పూర్తి చేయాల్సిందే ప్రియులారా. మన సమాజంలో భర్తగా తన బాధ్యత నిర్వర్తించటంలో ఈరోజు చాలామంది అనేకులు అసఫలులయ్యారు, సఫలీకృతులు కాలేకపోయారు. ప్రియులారా, భర్త అయ్యుండి కూడా భార్య అవసరాల పట్ల కేర్లెస్గా నేడు ఉండటాన్ని మనం చూస్తూ ఉన్నాము. పిల్లలు అనారోగ్యం పాలైతే వెంటనే తీసుకుని వెళ్తాడు. భార్య అనారోగ్యం పాలైతే పట్టించుకోనైనా పట్టించుకోడు. ఆమె బాధను అర్థం చేసుకునే ప్రయత్నం చేయనైనా చేయడు నేటి ఈ మానవుడు, ఈ భర్త. ప్రియులారా, మనలో ప్రతి ఒక్కరము బాధ్యత గలవారము. మన బాధ్యతను గురించి మనల్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఈ హదీసులో తెలుపబడ్డ మూడవ విషయం, ఒక స్త్రీ తన ఇంటి బాధ్యతను కలిగి ఉంది, ఆమె కూడా కాపలాదారు. ఆమెను తన బాధ్యతను గురించి ప్రశ్నించటం జరుగుతుంది. ఆమె తన బాధ్యతను భార్య రూపంలోనో, తల్లి రూపంలోనో, కూతురు రూపంలోనో లేదా కోడలి రూపంలోనో నిర్వర్తించాల్సి వస్తుంది. ఆమె స్వయంగా తన బాధ్యతను ఎరిగి తెలుసుకుని దానిని పూర్తి చేయటానికి ప్రయత్నించాలి. తల్లి అయితే పిల్లల పెంపకం బాధ్యత ఆమెది. ఏ విధంగానైతే వారిని శారీరకంగా పెంచి పోషిస్తుందో అలాగే నైతికత, ఉత్తమ ప్రవర్తన, మంచి ప్రవర్తన కూడా నేర్పే బాధ్యత కూడా ఆమెది.
ఆమె పిల్లల పెళ్లి అయిపోతే తన పిల్లలతో పాటు తన కోడలిని తన కూతురిగా భావించాలి. ఆమెను సంస్కరించాలి. ఆమెకు తనవారు, వీరు తనవారు అన్న భావన కల్పించాలి. ఆమెను తన ఇంటి మనిషిగా భావించాలి. ఆమెతోనూ పరస్పర సంప్రదింపులు చేస్తూ ఉండాలి. కూతురు రూపంలోనైతే తన తల్లిదండ్రులు, అన్న చెల్లెలు వారిని గౌరవించాలి, వారి సేవ చేయాలి. తన వదినలను ఇబ్బందికి గురి చెయ్యకూడదు. తమ వదినల ప్రతి చిన్న తప్పుని తన అమ్మకు చెప్పకూడదు. స్వయంగా తన వదినను చక్కదిద్దే ప్రయత్నము చెయ్యాలి. ఈ హదీస్లో తెలుపబడ్డ చివరి విషయం, ఒక బానిస తన యజమాని వస్తువులకు అతడు బాధ్యత కలిగి ఉన్నాడు, అతడు సంరక్షకుడు. ప్రియులారా, నేడు బానిసత్వమైతే లేదు. మనం దానిని మన కింద పనిచేసే వారితో పోల్చవచ్చు. ఒక ఎంప్లాయ్, ఒక ఉద్యోగి తన యజమాని పనికి బాధ్యత కలిగి ఉన్నాడు. తన యజమాని పనికి అతడు సంరక్షకుడు. అతను కంపెనీలో పనిచేసినా, స్కూల్లో పనిచేసినా, కాలేజ్ లేదా యూనివర్సిటీలో పనిచేసినా, లేదా ప్రైవేట్ ఎంప్లాయీ అయినా, లేదా ప్రభుత్వ ఉద్యోగి అయినా, అతనికి అతని బాధ్యతను గుర్తు చెయ్యక ముందే తన బాధ్యతను అతను పూర్తి చెయ్యాలి. గుర్తు చేయక మునుపే అతను తన బాధ్యత పూర్తి చేస్తే అతడు ప్రజల వద్ద సఫలుడు మరియు అల్లాహ్ వద్ద కూడా సఫలుడు. ప్రియులారా, ఈ హదీస్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం మన సమాజాన్ని మార్చగలదు ప్రియులారా. ఎందుకంటే సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి బాధ్యత నిర్వర్తించని కారణంగానే జన్మిస్తాయి, గుర్తుంచుకోండి. ఒకవేళ ప్రతి మనిషి కెమెరా లేకపోయినా పనిచేస్తే ఎవరి పర్యవేక్షణ లేకుండా సరిగా పనిచేసినట్లయితే సమాజం అతి త్వరలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తుంది, ఉన్నతిని సాధిస్తుంది ఇన్షా అల్లాహ్. ఇస్లాం యొక్క ఒక్కో ఆదేశంలో ప్రియులారా సమాజం యొక్క పరిష్కారాలు దాగి ఉన్నాయి. వీటిని అర్థం చేసుకోవాల్సిన అవసరము ఉంది. ఇస్లాం ప్రజలకు సమస్యలను తెచ్చిపెట్టదు, ఉన్న సమస్యలకు పరిష్కార మార్గాన్ని చూపుతుంది ఇస్లాం. ఈ ఆదేశాలపై ఆచరణ చేస్తే సమస్యలు ఏర్పడవు, సమస్యలు దూరమవుతాయి ప్రియులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాంను సరి అయిన విధంగా అర్థము చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక్కొక్క మాటను, ఒక్కొక్క సున్నతును అర్థము చేసుకుని, ఆయన ప్రవచనాలను అర్థము చేసుకుని దానిపై ఆచరించి ప్రజలకు చూపే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.